Hello everyone, this is Doctor Umashankar Sriram. For example, ఇప్పుడు మీరు ఏదైనా కోల్డ్ కానీ కాఫ్ కానీ వచ్చి మీ ఇంట్లో ఉన్న ట్యాబ్లెట్ వేసుకున్నారనుకోండి, పొరపాటున అది ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి. సో అప్పుడు ఏం చేస్తారు మీరు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏదైనా ట్యాబ్లెట్ ఎక్స్పైరీ డేట్ అయిపోయినప్పుడు అది పాయిజన్గా అయితే టర్న్ అవ్వదు అనమాట. సో అదేమి టాక్సిన్ అవ్వదు అప్పుడే, ఓకేనా? కొన్ని స్టడీస్ ప్రకారం వన్ ఇయర్ వరకు కూడా ఆ, దాని పొటెన్సీ అనేది ఉంటుంది అనమాట. సో ఇది నేను నెక్స్ట్ చెప్తాను ఇది. సో ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎప్పుడైనా హెడ్ఏక్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు కదా, ఆ డోసేజ్లో అట్లా మీరు ఏదైనా ఒక ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు అది పాయిజన్గా అయితే ఏమీ టర్న్ కాదు. సరే, మ- మరి మరి ఏమైంది? ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఏమైంది అంటే దాని పొటెన్సీ అనేది తగ్గిపోద్ది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక డోలో ట్యాబ్లెట్ ఫీవర్కి కానీ హెడేక్ కానీ వేసుకుంటే వన్ అవర్లో తగ్గాల్సింది ఆ, మన హెడేక్ కానీ ఫీవర్ కానీ ఒక three four hours two three hours time పడుతుంది అనమాట. సో దాని ఎఫెక్టివ్నెస్ అనేది తగ్గిపోద్ది అనమాట. సో పోటెన్సీ అంటే అది. అంతేగాని ఏదైనా ట్యాబ్లెట్ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత దాన్ని అది మాత్రం టాక్సిన్ అయితే అవ్వదు, అంటే ఒక పాయిజన్ అయితే అవ్వదు అనమాట. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ లేదా ఎక్స్పైర్ అవ్వని ట్యాబ్లెట్ డోసేజ్ కంటే మించి ట్యాబ్లెట్ వేసుకుంటే అది టాక్సిన్ అవుతుంది అనమాట, అది పాయిజన్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు డోలో పారాసెటమాల్ ఉంటుంది కదా, అందులో paracetamol three thousand five hundred grams కంటే ఎక్కువ వేసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో అక్యూట్ అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ అవుతుంది అనమాట. అంటే లివర్ అనేది పాడైపోతుంది, మొత్తం ఫెయిల్ అయిపోద్ది అనమాట. సో అది టాక్సిటీ అనమాట. సో ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిందైనా ఎక్స్పైర్ అవ్వంది అయినా అట్లా do dosage కంటే ఎక్కువ వేసుకుంటే ఇష్యూ అనేది వస్తుంది అనమాట. అంతేగాని ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు ఏ మెడిసిన్ కానీ టాక్సిన్ అవ్వదు. సో ఇది ఇది అనమాట నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది. Thank you.